అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కేంద్రం గుడ్ న్యూస్, ఈ 9 అందరికీ ఫ్రీ. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దారిద్ర్య రేఖకు దిగువనున్న నిరుపేదలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ కార్డులు అందిస్తున్నాయి. ఆహార భద్రత కోసం లబ్ధిదారులకు ఉచితంగా రేషన్ అందిస్తున్న విషయం తెలిసిందే. ప్రభుత్వం ఫ్రీ రేషన్ స్కీమ్ కింద రేషన్ కార్డు ఉన్నవారికి రేషన్ బియ్యము అందిస్తున్న విషయం తెలిసిందే. అయితే కరోనా కష్టకాలంలో నిరుపేదలకు ఉచిత బియ్యం పంపిణీ చేయడం మొదలుపెట్టింది కేంద్రం. రేషన్ కార్డు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న పథకాలకు ఉపయోగపడతాయి. తాజాగా కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. వివరాల్లోకి వెళ్తే భారతదేశంలో నిరుపేదలకు ప్రభుత్వం ఫ్రీ రేషన్ స్కీమ్ కింద 90 కోట్ల మందికి ఉచితంగా రేషన్ అందజేస్తున్నారు. ఇప్పటి వరకు రేషన్ కార్డుదారులకు బియ్యం ఫ్రీగా ఇచ్చేవారు. ఇప్పుడు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రేషన్ కార్డుదారులకు 9 నిత్యావసర వస్తువులను ఇవ్వాలని భావిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. వీటిలో గోధుమలు, పప్పులు, ధాన్యాలు, అలాగే చక్కెర, ఉప్పు, ఆవ నూనె, పిండి, సోయాబీన్, మసాలా దినుసులు ఉన్నాయి. ఉచితంగా బియ్యానికి బదులుగా ఈ సరుకులు అందజేస్తారని కొన్ని నివేదికలు చెబుతున్నాయి. పేద ప్రజలకు ఆరోగ్యం మెరుగుపరిచేందుకు, వారి ఆహారంలో పౌష్టికాహారం స్థాయిని పెంచేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. దీనివల్ల ప్రజా జీవన పరిమాణాలు మెరుగుపడతాయని కేంద్రం అభిప్రాయపడుతుంది. ప్రస్తుతం బయట మార్కెట్లో ఈ నిత్యావసర సరుకులు ధరల పెరిగిపోతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్న రేషన్ కార్డు లేని వారు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని కోరుకుంటున్నారు. అర్హులైన వారు దగ్గరలోనే ఆహార పౌర సరఫరా శాఖ ఆఫీస్కు వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలని అంటున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ముందుగా పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.